అందరికీ నమస్కారం. ప్రయాణంలో ఆకలేసి రైల్వే స్టేషన్లో కొనుక్కున్న బిర్యానీ తిన్నారుఅంతే. ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే ఇలాంటి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. సాధారణంగా ప్రయాణం చేసినప్పుడు ఆకలి కోసం అని చెప్పేసి రైల్లో అమ్మే ఫుడ్ చాలామంది తింటూ ఉంటారు. అదే ఇబ్బందికరంగా మారింది ఇప్పుడు. విశాఖపట్నం రైల్వే స్టేషన్తో పాటు రైళ్లలో కొనుగోలు చేసిన బిర్యానీ తిని తొమ్మిది మంది ప్రయాణికులు అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళను హుటాహుటిన రాజమహేంద్రవరం జీజీహెచ్కి తరలించారు. వివరాలు చూస్తే పాట్నా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో పాట్నా నుంచి తమిళనాడులోని సేలంకు వెళ్తున్న పదిహేను మంది భవన నిర్మాణ కార్మికులు విశాఖపట్నం రైల్వే స్టేషన్లో బిర్యానీలు కొనుక్కున్నారు. అవి తిన్న అరగంట తర్వాత వారిలో ఐదుగురికి వాంతులు విరోచనాలు మొదలయ్యాయి. నలుగురు పరిస్థితి విషమంగా మారడంతో రైలు మదర్ యాప్లో ఫిర్యాదు చేశారు. వీరు సాయంత్రం ఆరు గంటలకు రాజమండ్రి రైల్వే స్టేషన్లో సిద్ధంగా ఉన్న రైల్వే పోలీస్ సిబ్బంది ఐదుగురిని వన్ నాట్ ఎయిట్లో రాజమహేంద్రవరం జీజీహెచ్కి అయితే తరలించారు గవర్నమెంట్ హాస్పిటల్కి. అలాగే దిబ్రూగఢ్ కన్యాకుమారి ఎక్స్ప్రెస్ రైలు number double two five zero ఫోర్లో కూడా అస్సాంలోని హోజాయ్ నుంచి కేరళలో పాలక్కడికి వెళ్తున్న ఏడుగురు విశాఖపట్నం రైల్వే స్టేషన్ దాటిన తర్వాత రైల్లో ఎగ్ బిర్యానీలు కొనుక్కొని తిన్నారు. కాసేపటికి వారికి వారిలో కూడా నలుగురికి వాంతులయ్యాయి. కడుపు నొప్పితో ఇబ్బంది పడ్డారు. రైలు మద్దతు యాప్లో ఫిర్యాదు చేయగా అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో రైలు రాజమండ్రి చేరుకోగానే రైల్వే పోలీసు సిబ్బంది వాళ్ళను వన్ నాట్ ఎయిట్లో వాళ్ళని కూడా జీజీహెచ్కి అయితే తరలించారు. చికిత్స అనంతరం ఆదివారం ఉదయం వారంతా మరో రైల్లో అయితే వెళ్ళిపోయారు. ఇలాంటి విషతుల్యమైన ఆహారం తినడం వల్ల అస్వస్థతకు గురయ్యారని వైద్యులు చెప్పినట్లు తెలుస్తోంది. రైలులో విక్రయిస్తున్న ఆహార నాణ్యత లోపంపై ప్రయాణికులు మండిపడుతున్నారు. దీనిపై మరి రైల్వే శాఖ ఏ విధంగా స్పందిస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.